લાજ ము లోల్ ముస్కారం ఈ రోజు చరిత్రలోనే ఒక బ్లాక్ డే ఎందుకంటే మడకసిరా ప్రాంత ప్రజలు అమాయకులు మడకసిరా ప్రాంత ప్రజలు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని బతుకుతున్నటువంటి తెలుగుదేశం ప్రజానికానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు నమ్మించి గొంతుకొచ్చినాడు దీనికంటే నువ్వు పిలిపించే ఈ రి మడీరా ప్రజలు పిలిపించిచ్చిషం ఈ రోజు విషయం తాగినా కూడా మీ నమ్మకంతో తగ్గు అలాంటిది రోజు సునీల్ కుమార్ టికెట్ అనౌన్స్ చేసావు చేసి అరవై రోజులు డబ్బులు లేకుండా అప్పు సప్పు చేసి తీసుకొచ్చి ఈ రోజు ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీ నిలిపారు ఇక్కడ అది కూడా గుర్తు చేసుకోండి నాన్ లోకల్ ఆ వ్యక్తి గురించి మొత్తం డిస్టిక్ ఆ వ్యక్తిని అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి అమాయకమైన బడక్సీరా ప్రజల దగ్గర కూర్చోబెడితే ఓట్లేస్తారు ఎట్లా అనుకున్నవాయుడు ఇదే లోకేష్ ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ ఎవరు సపోర్ట్ చేయలేదు మేము ఏం చేసావు అందరూ గుండెల మీద చేసి ప్రమాణం చేయించావు నియత లేదా నీతి లేదా గుండెల మీద ప్రమాణం చేయించిన తమ్ముడిని గెలిపించమంటే నమ్మి నమ్మినాం ఈ రోజు కొందుకోసావు కొంత పాల్సార్థిక్ వార్నింగ్ పాల్ సార్ది టికెట్ వచ్చి అరవై రోజులైంది ఒక్క రోజు కూడా క్యాన్వాస్ రాలేదు ఇప్పుడు ఎట్లా తిరుగుతావు మడ స్థిరలోని మడ స్థిరలో కడుగు గెలిపించి ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతాం ఇదే ఈ కోసం నువ్వు ఎత్తుకొని వచ్చే రోజు ఒకటి ఖచ్చితంగా తీసుకొస్తాం జై దేశం